హాయ్, హలో, అందరికీ నమస్తే. SC/ST case అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు. సో భయపడేంతగా ఆ కేసు ఉంటుందా? ఒకవేళ ఎస్టీ ఎస్సీ కేసు పెడితే ఏంటి, ఆ బెయిల్ ఎలా ఉంటుంది, వాదనలు ఎలా ఉంటాయి, వీటన్నింటికి సంబంధించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ జడ్జి గారు, అదేవిధంగా ప్రస్తుత సుప్రీంకోర్టు న్యాయవాదులు నేరెళ్ల మాల్యాద్రి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సరే, SC/ST case అనగానే చాలామంది భయపడిపోతుంటారు. అమ్మో ఎస్సీ/ఎస్టీ కేసు పెట్టారు, ఇంకా ఏమైపోతుందో ఏమైపోతుందో అని చెప్పి లోపల లోపల సెటిల్మెంట్ చేసుకుని లక్షలు ఇవ్వడానికైనా సిద్ధపడేటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. నిజంగానే ఎస్సీ/ఎస్టీ కేసు అంటే అంత భయపడే విధంగా ఉంటుందా? అంత ఈజీగా కేసు పెట్టడం అసలు ఏంటి? అసలు ఎస్సీ/ఎస్టీ అంటే ఏం చెప్తారు మీరు ఆ కేసు సంబంధించి?
సార్, 1989లో ఎస్సీ/ఎస్టీ కమ్యూనిటీస్కి ఒక ప్రొటెక్షన్ ఇవ్వడానికి, నెక్స్ట్ అటువంటి కేసెస్ అంటే ఎస్సీ/ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళని ఇన్సల్ట్ చేయకుండా, వాళ్ళ మీద టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ వాళ్ళ క్యాస్ట్ కమ్యూనిటీని బేస్ చేసుకొని వాళ్ళ మీద అట్రాసిటీస్ చేయకుండా ఉండటానికి ఈ యాక్ట్ వచ్చింది.
ఓకే.
దాని పేరు the Scheduled Caste Scheduled Tribes Prevention of Atrocities Act 1989. దాన్ని జనరల్గా SC/ST act అంటారు. అది ఒక special enactment that has coming to. అది ఎందుకు వచ్చిందంటే ఏ విధమైనటువంటి రక్షణ లేనటువంటి ఈ ఎస్సీ/ఎస్టీ కమ్యూనిటీస్కి ఒక రక్షణ కల్పించాలి. ఆ తర్వాతతోటి ఆ రక్షణతో పాటు మళ్ళా ఇలాంటి నేరాలు జరగకుండా ప్రివెంట్ చేయడానికి కోసం వచ్చింది.
ఓకే.
మరి వచ్చినప్పుడు దానికి ఒక ఫియర్ అనేది ఒకటి లేకపోతే, అమ్మో ఆ పర్టికులర్ యాక్ట్ కింద కనుక అరెస్ట్ చేస్తే మనకు బెయిల్ రాదు, యాంటిసిపేటరీ బెయిల్ కూడా లేదు అనే ఒక కాన్సెప్ట్ని తీసుకురాకపోతే అది కూడా వన్ మోర్ అడిషనల్ యాక్ట్ అవుద్దని ఒరిజినల్గా వచ్చింది ఒక యాక్ట్. ఏమని? యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వటానికి లేదు.
ఓకే.
నెక్స్ట్ యాంటిసిపేటరీ బెయిల్ లేదు కాబట్టి రెగ్యులర్ బెయిల్ అప్పుడు ఎలా ప్రొసీజర్ ఏంటి దీని మీద. అయితే 2018లో వచ్చిన యాక్ట్ ఒక అమెండ్మెంట్ వచ్చింది. ఆ అమెండ్ ప్రకారము anticipatory బెయిల్ ఇవ్వటానికి లేదు. నెక్స్ట్ ఎవరైతే ఈ పర్టికులర్ యాక్ట్ కింద అరెస్ట్ చేసిన తర్వాత జడ్జి గారి దగ్గర ప్రొడ్యూస్ చేస్తారో వాళ్ళకి బెయిల్ కావాలంటే ఫస్ట్ వాళ్ళని రిమాండ్ చేయాలి.
ఓకే.
అంటే జైలుకి పంపించడం అనేది కంపల్సరీగా జరగాలి.
ఓకే.
దాని తర్వాత రెగ్యులర్ బెయిల్ వేసుకోవాలి.
దానివల్ల ఏం చేశారు, సుప్రీంకోర్టు 2018లో Doctor Subhash Kashinath Mahajan versus State of Maharashtra, ఇది ఒక ఫేమస్ కేసు. ఇది 2018లో వచ్చింది. దీని అడ్రస్ కూడా 6 SCC 454 address, 6 SCC 454.
Okay okay
దీంట్లో ఏమన్నారంటే అసలు కేసు రిజిస్టర్ చేసే ముందలే ఒక ఎంక్వైరీ జరిపించి ఇది ఫాల్స్ కేసు అయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయొద్దు, ఒక అథారిటీని క్రియేట్ చేయమన్నారు.
okay.
ఆ అథారిటీ శాంక్షన్ ఇవ్వాలి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసే ముందల. ఇక్కడ ఏమీ తప్పు లేదు, నిజంగా కరెక్ట్ కేసే ఇది, దీని కింద రిజిస్టర్ చేయొచ్చు అని. ఒకవేళ ప్రైమా ఫేసీ కేసు లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వచ్చు అని ఇచ్చారు ఒక 2018లో తీర్పు.
2018లో. ఓకే
పార్లమెంట్ ఏం చేసిందంటే మళ్ళీ అమెండ్మెంట్ తీసుకొచ్చింది. ఆ జడ్జిమెంట్లో ఏదైతే ఎఫెక్ట్ వచ్చిందో ఏమైంది, ఇంకా ఒక శాంక్షనింగ్ అథారిటీ ఉంటారు, వాళ్ళు ఓకే శాంక్షన్ చేస్తే ప్రిలిమినరీ ఎంక్వైరీ జరిగి మళ్ళీ అదే ప్రాసెస్, తర్వాత anticipatory బెయిల్ కూడా ఇవ్వచ్చు అన్నారు. అందుకని మళ్ళీ అమెండ్మెంట్ చేసుకొచ్చింది ఎవరు, సుప్రీంకోర్టు.
ఓకే.
పార్లమెంట్ ఏమని తెచ్చిందంటే యాక్ట్ 27 of 2018, ఇది ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు.
పార్లమెంటు.
18A అనేది యాడ్ చేశారు. ఫస్ట్ 18 కింద ఉండింది, ఇప్పుడు 18A add చేశారు. ఒక్క నిమిషం.
18A.
18A amendment ప్రకారం గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము ఏదైతే ప్రిలిమినరీ ఎంక్వైరీ జరిపి ఇది ఫాల్స్దా కాదా అని చూసిన తర్వాతనే, శాంక్షన్ తీసుకున్న తర్వాతనే రిజిస్టర్ చేయాలని ఒక తీర్పు ఇచ్చింది కదా, అది నలిఫై చేస్తూ అమెండ్మెంట్ తీసుకొచ్చారు.
అవును. ఓకే
ఆ అమెండ్మెంట్ ప్రకారము అరెస్ట్ చేయడానికి ఎటువంటి అప్రూవలు ఏ అథారిటీ దగ్గర అవసరం లేదు.
ఓకే.
ఎఫ్ఐఆర్ ఇస్తే రిజిస్టర్ చేయాల్సిందే, anticipatory బెయిల్ కూడా ఇవ్వటానికి లేదని చెప్పి 18లో గతంలో ఏ విధంగా ఉందో దాన్ని అఫర్మ్ చేస్తూ అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఈ అమెండ్మెంట్ అయిన తర్వాత మళ్ళా కాన్స్టిట్యూషనల్ వెలిడిటీ ఆఫ్ అమెండ్మెంట్ అంటే ఈ అమెండ్మెంట్ ఏదైతే తీసుకొచ్చారో అది కరెక్టా కాదా, రాజ్యాంగం ప్రకారం ఉందా లేదని 2020లో ఒక కేసులో సుప్రీంకోర్టు పరిశీలించింది. ఆ కేసు వివరాలు ఏంటంటే Kartar Singh versus State of Punjab. దాని అడ్రస్ ఏంటంటే 2020 సంవత్సరం 10 SCC page number 657. దీంట్లో ఏమని చెప్పిందంటే ఈ 18A amendment అనేది కరెక్ట్గా ఉంది, రాజ్యాంగబద్ధంగానే ఉంది. దీని ప్రకారము ఏదైతే శాంక్షనింగ్ అథారిటీ దగ్గర శాంక్షన్ తీసుకోవాలో, నెక్స్ట్ ఫాల్స్ కేసా కాదా అని చూడాల్సిన విషయము, దాని తర్వాత anticipatory bail కూడా ఇవ్వడానికి లేదు, అవన్నీ రద్దు చేసేసారు కదా అమెండ్మెంట్లో 18Aలో.
అవును.
దాని మీద అది అమెండ్మెంట్ వెలిడిటీ అని చెప్పి చెప్తూ కరెక్టే, మీరు ప్రొటెక్షన్ కోసం తీసుకొచ్చారు, ప్రిజర్వ్ the rights కోసం తీసుకొచ్చారు, ప్రివెన్షన్ కోసం తీసుకొచ్చారు కాబట్టి మేము ఒప్పుకుంటున్నాం, ఉంచండి ఇది. అయితే ఎఫ్ఐఆర్లో కనుక ఇంగ్రీడియంట్స్ లేకపోతే high court prima facie ingredients less అని క్వాష్ కూడా చేయొచ్చు అని చెప్పి పవర్స్ హైకోర్టుకి ఇచ్చింది.
ఓకే.
ఆ పవర్ హైకోర్టుకి అలాగే ఉంది 226 కింద, సుప్రీంకోర్టుకి 32 కింద. ఒకవేళ ఫాల్స్ కేసు ఇస్తే ప్రైమా ఫేషి ఇంగ్రీడియంట్స్ లేకపోతే బెయిల్ సంగతి అయిన పక్కన పెడదాం, అసలు ఎఫ్ఐఆర్ఏ తప్పు కట్టారనుకోండి, వీడికి anticipatory bail లేదు, ఎలా వాడికి రక్షణ ఎట్లా ఒక దొంగ కేసు పడినప్పుడు? కాబట్టి అది కూడా చూడమన్నాడు.
ఓకే.
బెయిల్ విషయానికి వస్తే మీరు మరి క్వాష్ చేసేది ఎవరు? హైకోర్టు చేయాలి, సుప్రీంకోర్టు చేయాలి, అంత దూరం పోలేడు.
అవును.
ఇక్కడ బెయిల్ కనుక అప్లై చేస్తే బెయిల్ అప్పుడు కూడా, anticipatory bail అప్పుడు కూడా ఫాల్స్ కేసు అని జడ్జి కనిపిస్తే బెయిల్ ఇవ్వచ్చు అన్నారు.
ఓకే.
సో కింద కోర్టులు, హైకోర్టులో ఏమో క్వాష్ చేయొచ్చు, సుప్రీంకోర్టులో క్వాష్ చేయొచ్చు.
కింది కోర్టులు. ఓకే.
కింద కోర్ట్స్లో బెయిల్ గురించి anticipatory bail ఇవ్వడానికి లేదని 18A అని పెట్టారు కదా.
అవును.
సో anticipatory bail ఇవ్వడానికి హక్కు లేదు, అసలు అప్రోచ్ అవ్వడానికి హక్కు లేదని పెట్టిన ప్రొవిజన్ కూడా ఉంచండి, అది కరెక్టే, అది మంచిదే, అది బాగానే ఉంది. అయితే అది అప్రోచ్ అయినప్పుడు ఎవరైనా anticipatory బెయిల్కి కానీ రెగ్యులర్ బెయిల్కి కానీ కోర్టు చూడాల్సింది ఏంటంటే, ఇది ఏమైనా ఫాల్స్ కేసు పెట్టారా,
ఓకే.
ఆ ఫాల్స్ కేసు పెట్టుంటే బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పి మళ్ళా తీర్పిచ్చింది.
ఓకే.
దీని తర్వాత 2018 నుంచి మనం కేసులు చూసుకుంటే చాలాసార్లు చాలా సందర్భంగా ఫాల్స్ కేసులు పెట్టడం, మిస్యూజ్ చేయటం జరిగిందని అబ్జర్వ్ చేస్తూ సుప్రీంకోర్టు ఏం చేసింది, SC/ST యాక్ట్లో ప్రొవిజన్స్ని తరచుగా మిస్యూజ్ చేస్తున్నారు, ఇది మా అబ్జర్వేషను.
ఓకే.
రెండు, కన్విక్షన్ రేటు కూడా చాలా తక్కువ ఉంది. ఈ కేసులు పెడుతున్నారు, రాజీ అయిపోతున్నాయి, లేదా సాక్ష్యం లేక కేసులు కొట్టేస్తున్నారు.
ఓకే.
కన్విక్షన్ రేటు తక్కువ ఉంది ఒకటి, రెండోది ఫాల్స్ కేసులు ఎక్కువ పెడుతున్నారు అనే అబ్జర్వేషన్ 2018 నుంచి ఇచ్చిన కేసుల్లో తీర్పులు ఇస్తూ వచ్చారు. దాంట్లో ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లో ఒక రెండు చెప్తాను మీకు. ఒకటి doctor Subhash Kashinath Mahajan versus state of Maharashtra. ఇది 2018లో 6 SCC 454.
అట్లే State of Rajasthan versus Union of India 2018 4 SCC 329. దీని మీద ఒక బ్యాలెన్స్గా ఉండాలి అరెస్ట్ చేసేటప్పుడు. ఆర్బిటరీగా ఎవరిని పట్టుకుంటే వాడికి ఒక ఎఫ్ఐఆర్ తీసుకోవడం, రిజిస్టర్ చేయడం, అరెస్ట్ చేయడం, తీసుకుపోవడం. ఇప్పుడు చాలా సందర్భాల్లో మొన్న పోసాని మురళి గారి కేసులో కూడా, నిన్న ఒక కేసు జరిగింది కొమ్మినేని శేషగి.
అవును అవును, కొమ్మినేని గారు కూడా SC.
ఆ రెండు వాటిల్లో SC/ST యాక్ట్కి సంబంధించి ఏదైతే ప్రొవిజన్స్ కేవలం ఎవరు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆ సెక్షన్ల కింద రిజిస్టర్ చేయొచ్చు అని చెప్పి పోలీసు రిజిస్టర్ చేస్తే, అయ్యో ఎలా ఆ క్యాస్ట్కి సంబంధించి ఏ దురుద్దేశంతో మాట్లాడలేదు, మరి ఎందుకు పెట్టారు?
Okay
కాబట్టి ఆ సెక్షన్ను మేము యాక్సెప్ట్ చేయటం లేదని చెప్పి కోర్టులు అనడం జరిగింది.
okay
so ఇలా ఫాల్స్ కేసెస్ పెట్టినప్పుడు ఈ ఆర్బిటరీగా అరెస్టులు చేయటం లేకుండా బ్యాలెన్స్డ్గా ఈ యాక్ట్ని ఎన్ఫోర్స్ చేసేటప్పుడు చూడండి అని చెప్పి ఒక తీర్పు 2018లో వచ్చింది. మళ్ళీ 2021లో Pankaj Chaudhary versus State of UP, ఇది 2021 SCC online SC page 274. అప్పుడు ఏమనిందంటే దీంట్లో సుప్రీంకోర్టు చెప్పేసింది, ఎఫ్ఐఆర్లో కనుక ప్రైమా ఫేసీ కేసు లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ వాడు జైల్లో ఉన్నాడు అనుకుందాం, ముద్దాయి, వీడేదో దొంగ కేసు నన్ను వచ్చి పలానా రోజు తిట్టాడు కొట్టాడు అని చెప్పి పెడితే, వాళ్ళు జైలు నుంచి కాగితం తీసుకొచ్చి చూపించి జైల్లో ఉన్నాడండి, లేకపోతే కోమాలో ఉన్నాడు, నేను తిట్టడం ఏంటి అసలు లేనే, అది ప్రైమా ఫేసీ ఫాల్స్ కేసు.
okay
అలా ఉంటే కొట్టేమన్నది, అసలు క్వాషే చేసేయమన్నారు.
okay
అదేవిధంగా Hitesh Varma versus State of Uttarakhand అని 2020లో 10 SCC 7110 7110 710 710. అదేమన్నారంటే పబ్లిక్ వ్యూలో, అంటే పబ్లిక్ చూసేటట్టుగా ఆ కమ్యూనిటీస్ SC/ST కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తుల్ని దూషిస్తూ కనుక ఏదైనా ఎవిడెన్స్ వాళ్ళు పెడితే, అంటే ఆ ఉద్దేశంతో క్యాస్ట్ని బేస్ చేసుకొని తిట్టాలనే ఉద్దేశంతో తిట్టడం, దాన్ని పబ్లిక్లో వ్యూ చేసి చూడటం. ఫోన్లో తిట్టారని అంటారు, ఫోన్లో తిట్టినప్పుడు ఎవరు చూడలేరు కదా.
అవును.
సో కాబట్టి అవమానం ఎక్కడ జరిగింది, కాబట్టి ఈ సెక్షన్ రాదు. సో పబ్లిక్ వ్యూలో గనక ఒక దురుద్దేశంతో తిడుతున్నప్పుడు, లేకపోతే క్యాస్ట్ బేస్ చేసుకొని అట్రాసిటీ చేసినప్పుడు గనక సంబంధించి ఏమైనా సాక్ష్యం కనుక ఉంటే అప్పుడు దాన్ని రిజిస్టర్ చేయండి. ఈ సివిల్ డిస్ప్యూట్స్ ఏమొస్తాయో చిన్న చిన్న ఇంటి తగాదా ఉంటుంది పక్కనోడికి మనకు, దాంట్లో అతను బేస్ చేసుకొని ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్లు బేస్ చేసుకొని ఒక తప్పుడు కేసు, ఇగో ఈ క్యాస్ట్ నా క్యాస్ట్ని ఉద్దేశించి తిట్టాడు అని పెట్టేస్తే అది కుదరదు అని చెప్పి ఇవ్వడం జరిగింది.
అవును. ఓకే.
అయితే ప్రొటెక్షన్ ఎలా, మరి ఇన్నోసెంట్లకి ప్రొటెక్షన్ ఎలా, వీళ్ళకి ప్రివెన్షన్కి ప్రొటెక్షన్కి ఈ యాక్ట్ వచ్చింది.
ఓకే.
మరి వాళ్ళు దాన్ని మిస్యూజ్ చేసి ఇన్నోసెంట్లు ఇబ్బంది పెడతారు కదా, దానికి సంబంధించి ఏం చేసిందంటే హైకోర్టు కూడా ఈ ప్రొసీడింగ్స్ని క్వాష్ చేయొచ్చు.
అవును.
ఎప్పుడు అల్టీరియర్ మోటివ్ తోటి ఇబ్బంది పెట్టాలని చెప్పి ఏదో విధంగా బాధ పెట్టాలి, అరెస్ట్ చేయి, బెయిలీకుండా అరెస్ట్ అయ్యి లోపలుంటే అప్పుడు వీడి చెప్పినట్టు లొంగిపోతాడనే ఉద్దేశంతో పెట్టిన కేసుల్లో హైకోర్టు కూడా క్వాష్ చేయొచ్చు అని చెప్పి ఒక రెమెడీని హైకోర్టు కూడా ఉందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది.
ఓకే.
తర్వాత ఇంకా రెగ్యులర్ బెయిల్ ఉంటుంది. రెగ్యులర్ బెయిల్ అంటే సెక్షన్ 437, 439 పాత సిఆర్పిసి ప్రకారం.
ఓకే.
అది ఎలా, కంప్లైంట్ కనుక కంప్లైంట్లో దొంగ విషయాల్ని, తప్పుడు విషయాల్ని రాయటం, ఎగ్జాగరేట్ చేసి రాయటం. వాడేదో తిట్టాడు అనుకోండి, లంజా కొడక అన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, నా క్యాస్ట్ని ఉద్దేశించి పలానా క్యాస్ట్ వాడు కాబట్టి నేను ఇలా తిడుతున్నానని చెప్పి అగర్వేట్ చేసి రాయటం. వీడియోలో ఏమో మనకు ఓన్లీ లంజా కొడుకు అన్నట్టు వినపడుతుంది, కంప్లైంట్లో ఏమో నా కులాన్ని ఉద్దేశించి చెప్తూ పలానా కులం వాడివి నువ్వు దొంగ లంజా కొడుకువి అని అన్నాడు అని చెప్పి ఎగ్జాగరేట్ చేసి రాసినట్టుగా ఏదన్నా ఉంటే బెయిల్ ఇచ్చేయమన్నాడు.
ఓకే.
సో బెయిల్ ఇచ్చేటప్పుడు, రెగ్యులర్ బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా ఇది ఫాల్స్ కేసా అవునా కాదా, ఎగ్జాగరేట్ చేసి రాశారా లేదా అనేది చూడమన్నాడు.
ఓకే.
అదే కాకుండా పోలీసు వాళ్ళు పరిశోధన చేసినప్పుడు వీడు కంప్లైంట్ ఇచ్చాడు, వాడు చెప్పేది వాడు చెప్పాడు, కానీ సాక్ష్యాల దగ్గర పోతే ఎవరు ముందుకు రాలా, ఎవరు సాక్ష్యం లేదు, అటువంటిప్పుడు కూడా బెయిల్ ఇచ్చేయమన్నాడు. కాబట్టి కేవలం ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ని బేస్ చేసుకొని దాన్ని రెఫర్ చేసి అన్నంత మాత్రాన చేసినంత మాత్రాన ఈ సెక్షన్ కింద రాదు అని ఇంకో తీర్పిచ్చింది.
Okay.
ఏం చేయాలంటే హ్యూమిలియేట్ చేయాలి పబ్లిక్ వ్యూలో అనే కాన్సెప్ట్ తోటి కులం బేస్ చేసుకొని తిడితే, దాన్ని బేస్ చేసుకొని కొడితే అప్పుడు మాత్రమే ఈ కేసుకు సంబంధించిన విషయాలు సెక్షన్లు అనేది పెట్టేదానికి ఉంటుంది. బ్లాక్మెయిల్ చేయడానికి కానీ, రివెంజ్ పెట్టుకొని చేయడానికి కానీ ఫాల్స్ కేసులు పెడుతున్నారనే సంగతి కోర్టు కూడా గమనించింది, సుప్రీంకోర్టు.
Okay.
కాబట్టి ఎవరు కూడా దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు. లీగల్గా సేఫ్ గార్డ్స్ అనేవి కూడా ఉన్నాయి కాబట్టి క్యాస్ట్ రిలేటెడ్ ఇంటెంట్ కానీ పబ్లిక్ వ్యూ హ్యూమిలియేషన్ జరిగినట్టుగా ఏదైనా ఎవిడెన్స్ కానీ లేనప్పుడు, absence of public view humiliation ఉన్నప్పుడు ఆ విషయాలు తీసుకెళ్ళి కోర్టుకు కనుక చెప్తే హైకోర్టు అయితే క్వాష్ చేసేస్తుంది, కింద కోర్టులో అయితే బెయిల్ ఇచ్చేస్తుంది.
ఓకే
ఇది ప్రస్తుత పరిస్థితి. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ క్యాస్ట్ మీద బేస్ చేసుకొని, మరి ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఆ గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఒక రివెంజ్ తీసుకోవడానికి కేసులు పెట్టారు అని హైకోర్టు మరియు జిల్లా కోర్టుల్లో ఒక అబ్జర్వేషన్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈ మధ్య.
ఓకే. సెక్షన్లు అవైనా సార్? బిఎన్ఎస్ వచ్చిన తర్వాత సెక్షన్ మారిందా ఎస్టీఎస్సీ?
SC/ST act అలాగే ఉంది, సిఆర్పిసిలో ప్రొవిజన్స్ మారినాయి.
ఓకే.
అంటే ఇప్పుడు 436, 437, 439 లేకపోతే 482 ఉన్నాయి ఇదివరకు సెక్షన్స్.
ఓకే ఓకే.
అవి మారి కొత్త సెక్షన్లు వచ్చినాయి. సెక్షన్ వర్డింగ్ గిర్డింగ్ అంతా అయ్యే ఉన్నాయి.
అదే ఉంటుంది.
మరొక విషయం ఏంటంటే బెయిల్ ఇచ్చేటప్పుడు జనరల్గా పబ్లిక్ ప్రాసిక్యూటరు కంప్లైనెంట్ తరపున, విక్టిమ్ తరపున ఆర్గ్యూ చేస్తాడు బెయిల్ ఇవ్వడానికి లేదని.
ఓకే.
అది సిఆర్పిసిలో ప్రొవిజన్. కానీ SC/ST act కింద కనుక కేసు రిజిస్టర్ అయితే ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళకు కూడా బెయిల్ అప్లికేషన్లో నోటీస్ పోద్ది. ఆ నోటీస్ తీసుకొని వాళ్ళు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి అభ్యంతరాలు బెయిల్ ఇవ్వటానికి, లేకపోతే బయటకు వస్తే నన్ను ఇబ్బంది పెడతాడు, సాక్ష్యాలని తారుమారు చేస్తాడని అటువంటి ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చెప్పేదానికి వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చారు.
ఓకే. వేరే దాంట్లో ఉండదు.
వేరే దాంట్లో ఉండదు.
ఓకే
విక్టిమ్ వచ్చి కోర్టుకు వచ్చి తన వాదనని పెట్టుకునేదానికి ఒక అవకాశం పెట్టారు.
ఓకే.
కానీ ఈ మధ్య ఏం జరుగుతుంది, విక్టిమ్కి నోటీస్ పంపిస్తే పీపీ అంటే కనపడతాడు, ఉద్యోగం కాబట్టి తీసుకుంటాడు.
అవును.
విక్టిమ్ ఊళ్ళో లేడు, ఆరోగ్యం బాగాలేదు, మళ్ళీ వస్తాము రేపు వస్తామని చెప్పి తిప్పుతున్నారు.
ఓకే.
అలా తిప్పినందువల్ల ఏమవుద్ది, ఇక్కడ బెయిల్ రావడం అనేది లేట్ అయిపోద్ది.
లేట్ అయిపోతుంది.
ఈ లోపల వాడు లోపల ఉంటాడు.
అవును.
సో ఈ మధ్య మేము ఒక కేసు చేసాం, దాంట్లో వెకేషన్ కోర్టులో వేసాం. వెకేషన్ కోర్టులో జడ్జి గారు ఏమంటారు, కంప్లైనెంట్ తాలూకు వాదన ఏందో మేము వినాలి, మీరు తీసుకురండి అంటాడు.
ఓకే.
ఎలా తీసుకొస్తారు? నోటీస్ ఇస్తే వాళ్ళు రావటం లేదు, ఏం రాసి పంపిస్తున్నారు, ఆరోగ్యం బాగాలేదు.
బాగాలేదు.
సో ఇలా కంప్లైనెంటు ఒక ఫాల్స్ కేసు పెట్టినప్పుడు కానీ, లేకపోతే కంప్లైనెంటు దురుద్దేశంతో సాక్ష్యం లేకపోయినా కానీ అగర్వేటెడ్ ఫామ్లో రాసేసి తన ఆధార్ కార్డులోనో లేకపోతే తనకున్న క్యాష్ని బేస్ చేసుకుని ఫాల్స్ కేసు ఇచ్చినప్పుడు ప్రాగ్మాటిక్గా జడ్జెస్ కూడా యాక్టివ్ రోల్ తీసుకొని ఇన్నోసెంట్ని అరెస్ట్ చేసి లోపల పంపకుండా ప్రొటెక్షన్ అయితే జరుగుతుంది. కానీ delay అయితే జరుగుతుంది.
Okay okay.
కాబట్టి సుప్రీంకోర్టులో ఏదైతే ఈ purpose of act prevention, protection ఈ రెండింటి కోసం దీన్ని ఉంచండి అని చెప్పిందో దాని ప్రకారం ఆ యాక్ట్ అయితే ఫోర్స్లో ఉంది.
Protection.
మిస్యూజ్ ఎవరైనా చేయదలుచుకుంటే మటుకు వాళ్ళకి ఇబ్బంది కష్టాలు అనేవి వస్తున్నాయి.
Thank you.
నమస్కారం. క్లియర్.